కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం వెన్కేపల్లి విశాల పరపతి సహకార సంఘానికి మూడు వందల యాభై బస్తాల యూరియా రావడంతో సమీప గ్రామ రైతులు అక్కడికి చేరుకున్నారు కొంతమేరకు యూరియా రాగా రైతులు ఎక్కువగా రావడంతో తోపులాట జరిగింది సరిపడా యూరియా ఇవ్వాలంటూ రోడెక్కి ధర్నా చేశారు సహకార సంఘాల చుట్టూ ప్రదక్షిణలు చేసిన ఒక్క బస్తా యూరియా కూడా దొరకడం లేదంటూ అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు పోలీసుల బందోబస్తు మధ్యన రైతులకు యూరియా బస్తాలు పంపిణీ చేశారు اوه کاکا نه نه با اها علي علي దిగి రావాలా యూరియా తక్షణమే కావాలి ఈ ఇవి యూరియా గురించి బాగా కొరతాయింది యూరియా గురించి పంటలు నాశనం అయిపోయినాయి వాళ్ళు అధికారులకు పంపిణీ చేస్తే వీళ్ళు చేశారు వీళ్ళు చేసి దయచేసి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఏంటంటే మాకు తక్షణమే రైతులకు యూరియా కాపాడుసారి కావాలి యూరియా లేకపోతే మొత్తం చేనులు అన్ని నాశనం అయిపోయినాయి మునుపు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా అందినాయి ఇప్పుడు ఎందుకు అయినాయి అవి ఎందుకు అంత లేవు ఎక్కడ పోయినాయి మీరు ఏం చెప్తారు ఈ రైతులంతా ఏంది సత్తారు పంటలు లేక ఆ యూరియా వాడక మొత్తం చేనులన్నీ ఖరాబ్ అయిపోయినాయి తక్షణమే మాకు యూరియా కావాలి డికి చిట్టులు వంచనా రావాలి ఎన్ని కష్టాలు వచ్చినాయో ఎంతమంది వంచిందో ఎన్ని ఇచ్చిందో రైలు మళ్ళీ గతడు అయింది ఏం కారణం వారం వారం రోజుల వాటి అసలు మేము ఇద్దరం వారం వాయిదా మేము తిరిగి వాటి మొన్న సోమవారం రోజు ఏం జరిగిందంటే ఏమో అసలు ఏమో మేడం పొద్దున్న ఏ ఐదు గంటల వరకే ఐదు గంటల వరకే చిట్టిలు మంచింది మళ్ళా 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 ఏం చేసిందంటే మళ్ళీ ఈ ఏ రోజు వస్తుందని మాకు సమాచారం ఉండదంటే మాకు అతను మంటల్లో అతను ఇలాంటి బత్తాలు దిగుతున్నాయి నాకు అది ఏ ఒక్క బత్తా దిగుతున్నాయని చెప్పింది మళ్ళా అన్ని బస్తాలు వచ్చారు మళ్ళా ప్రజలందరూ భూమి గుణీలు వీళ్ళు చేయ ఇప్పుడు ఏమో ఇక్కడ అధికారం నిర్లక్ష్యం వల్లనే మళ్ళా రైతులకు ముఖ్య ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మంత్రి గారు ఏమంటారు అంటే సినిమా హాల్ టికెట్లు లైన్ ఉంటారు అన మరి సినిమా హాల్ టికెట్లైనా వీళ్ళందరూ స్టూడెంట్లా వీళ్ళు రైతులు కాదా రైతులు కాదా వీళ్ళు పునఃప్రభాకర్ సార్ అంటారు అసలు మొత్తానికే షార్టేజ్ లేదంటారు షార్టేజ్ లేదండి ఈ నైట్ దాకా మేము ఇక్కడ రైతులు నడి రోడ్డు అధికారులు పోయా వాళ్ళ ఇళ్ళల్లో ఉంటారు ఇది ఎంతవరకు కరెక్ట్ ఇప్పుడైనా ప్రభుత్వం ఈ రైతుల బాధను అర్థం చేసుకొని మాకు వెంటనే సూర్యను అర్పణ చేయాలి నేను పది వేసిన ఈ వరకు ఒక పిండి పస్త ఏమైనా పోలీసులు ఇమ్మడి పెట్టుకుని దేవేంద్ర రెడ్డి పరిపాలన వల్ల పోలీసు పెట్టుకుని అయితే చెప్తాను పోలీసులు పోలీసు వాళ్ళు

Mä